అందరికీ నమస్తే. arunachalam అనేది ప్రతి ఒక్కరు వినే ఉంటారు పేరు. లైఫ్లో ఒకసారైనా చూడాలనుకుంటారు. ప్రతి ఒక్కరు ఈ గుడి దర్శనం చేసుకోవాలనుకుంటారు. కానీ కొత్తగా వచ్చే వాళ్ళు ఇక్కడికి వచ్చి దర్శనానికి ఎలా వెళ్ళాలి, గిరి ప్రదక్షిణ ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి, ఎక్కడి నుంచి క్లోజ్ ఎక్కడ క్లోజ్ చేయాలి, సో ఏవేవి ఎక్కడ దొరుకుతాయి అనేది చాలామంది ఇబ్బంది పడుతుంటారు. అలా కాకుండా నేను మొత్తం ఈ వీడియోలో చెప్తాను, ఎవరు స్కిప్ అయితే చేయొద్దండి. సో ఆల్రెడీ వెళ్ళిన వాళ్ళు అయితే స్కిప్ చేసేయండి. కొత్తగా ఎవరైతే వెళ్ళాలనుకుంటారో వాళ్ళైతే తప్పకుండా ఈ వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. మామూలుగా అయితే బస్సులోనూ జర్నీ బస్సులోనో లేదా ట్రైన్లోనో లేదా ఓన్ వెహికల్స్లో వస్తుంటారు. సో బస్సులో వచ్చే వాళ్ళైతే అక్కడ నుంచి ఆటో తీసుకొని వచ్చేసి మెయిన్ ఎంట్రన్స్ టెంపుల్ దగ్గరికి ఒక్కొక్క పర్సన్కి థర్టీ రూపీస్ అయితే తీసుకుంటారు. అక్కడ దిగేసిండి. లేదా ట్రైన్లో వచ్చే వాళ్ళైతే ఎంత తీసుకుంటారో నాకైతే తెలియదు. అలాగే ఓన్ వెహికల్స్ వచ్చే వాళ్ళు అక్కడ వచ్చేసి గుడి మెయిన్ ఎంట్రన్స్ దగ్గర నుంచి కిందకి చాలా హోటల్స్ అయితే ఉంటాయి, లాడ్జెస్. సో మీరు అక్కడ ఒక రూమ్ మాట్లాడుకుని మీకుండే కంఫర్ట్గా ఏ రూమ్ అయితే ఉంటుందో అది తీసుకొని మీకు ఒక అమౌంట్ అయితే మాట్లాడుకోండి. సో నాకు తెలిసి మ్యాక్సిమం వన్ పర్సన్కి త్రీ హండ్రెడ్ నుంచి ఫోర్ హండ్రెడ్ ఛార్జ్ చేస్తున్నారు. సో రూమ్ తీసుకొని మీరు ఫ్రెష్ అయిపోగానే మీరు ఫస్ట్ అయితే దర్శనానికి వచ్చేసేయండి. దర్శనానికి ఇక్కడ రాగానే ఇటుపక్క ఇది వచ్చేసి మెయిన్ ఎంట్రన్స్ అండి, గుడి యొక్క మెయిన్ ఎంట్రన్స్. ఇక్కడ నుంచి కొంచెం లెఫ్ట్ సైడ్ ఇందాక గ్రీన్ కలర్ చూశారు కదా, అటు వస్తే చిన్న సందులో మెయిన్ ఎంట్రన్స్ గేట్కి వస్తాం, ఈస్ట్ గేట్కి. ఇది వచ్చేసి ఎంట్రీ ద్వారం అండి. ఇక్కడ నుంచి ముందరికి వెళ్తే లోపల మీకు ఫ్రీ దర్శనం, అలాగే ఫిఫ్టీ రూపీస్ టోకెన్ క్యూ లైన్లు ఉంటాయి. మీరు క్యూ లైన్లో ఫిఫ్టీ రూపీస్ కానీ లేదా ఫ్రీ దర్శనం కానీ వెళ్ళండి. ఫిఫ్టీ రూపీస్ అయితే మధ్యలో కొంచెం దూరం వెళ్ళిన తర్వాత అక్కడ టోకెన్స్ అయితే ఇస్తారు మీకు. మీ లేదా మీరు ఫ్రీ దర్శనానికైనా వెళ్ళొచ్చు. ఇద్దరు మధ్యలో గుడి దగ్గరలో మర్జ్ అయిపోతారు. సో ఫిఫ్టీ రూపీస్ అయితే కొంచెం తొందరగా అయిపోతాయి. మేమైతే ఫిఫ్టీ రూపీస్ టోకెన్స్ తీసుకున్నాము. సో మధ్యలో క్యూ లైన్లలో ఇలా గుడి యొక్క నమూనా డిస్ప్లే అవుతుందండి. మనకి చూడొచ్చు గుడి అనేది ఎలా ఉందనేది. మొత్తం నాలుగు గోపురాలు ఈక్వల్ సైజులో ఉంటాయి. అలాగే లోపల మళ్ళీ గర్భగుడి, దాని లోపల మళ్ళీ చిన్న గోపురాలు కూడా ఉంటాయి. ఇది వచ్చేసి గర్భగుడి. గర్భగుడి లోపల వెళ్ళంగానే మనకు ఫస్ట్ శివుడి యొక్క దర్శనం అయితే అవుతుంది. శివుడి దర్శనం అయిపోగానే మనకి లెఫ్ట్ సైడ్ పంపిస్తారు. లెఫ్ట్ సైడ్ అక్కడ అమ్మవారు ఉంటారు, పార్వతీదేవి. ఆమెను దర్శనం చేసుకోగానే బయటకు రాగానే లడ్డు కౌంటర్స్ ఉంటాయి. లడ్డూలు మీకు ప్రసాదాలు కావాలంటే అక్కడ తీసుకోవచ్చు. ఫిఫ్టీ రూపీస్ ఫైవ్ లడ్డూస్ ఇస్తారు. అలాగే స్వీట్ పొంగల్ టెన్ రూపీస్ అప్పుడే అక్కడే తినడానికి. పులిహోర ఒక టెన్ రూపీస్ అండి. మళ్ళీ ఎక్స్ట్రా ఒక లడ్డు తినడానికి అయితే ఇస్తారు. క్యూ లైన్లో వెళ్ళేటప్పుడు కొంచెం జాగ్రత్తగా వెళ్ళండి. మీ పర్సు అన్నీ జాగ్రత్తగా పెట్టుకొని వెళ్ళండి. అలాగే మీరు బయటకు రాగానే మీకు ఈ ఈస్ట్ నుంచి వెస్ట్ గేట్కి మీకు ఎగ్జిట్ ఉంటుందండి.
వెస్ట్ గేట్లో బయట పూర్తి బయటకు రారు. వెస్ట్ గేట్ నుంచి మళ్ళీ సౌత్ గేట్కి అయితే వస్తారు. సౌత్ గేట్లో మీకు ఎగ్జిట్ అనేది ఉంటుంది. సో మీరు సౌత్ గేట్ నుంచి మళ్ళీ మీరు మెయిన్ ఎంట్రన్స్ ఇక్కడికి వచ్చి మీరు మీరు గి అప్పుడు గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేయొచ్చు. అక్కడున్న నైవేద్య దీపాలతో అమ్ముతారు. ఇక్కడ అక్కడ టెంకాయ కొట్టేసి దీపం పెట్టేసి మీరు ఇప్పుడు ఆ గ్రీన్ కలర్ అయితే కనిపిస్తుంది కదా, అటుపక్క మొత్తం అంతా వెళ్తూ ఉంటారు రోడ్లో. మీకు ఆల్రెడీ తెలిసిపోతుంది, మీరు ఎవరిని అడగాల్సిన పని లేదు. లేదా మీకు తెలియకపోతే మీరు అక్కడ ఆయన అడగచ్చు. చాలామంది తమిళనాడు ఇబ్బంది పడుతుంటారు. సో మీరు వెళ్ళే దారిలో గిరి ప్రదక్షిణ వెళ్ళే దారిలో ఇలా మ్యాప్స్ కనిపిస్తాయి. ఇక్కడ మీకు రెడ్ కలర్ సింబల్లో ఉన్న లొకేషన్ సింబల్ మీరు ఏ ప్లేస్లో ఉన్నారు అనేది చూసుకోవచ్చు. మీరు ఇంకా ఎన్ని లింగాలు దర్శనం చేసుకోవాలి, ఎన్ని కిలోమీటర్లు వెళ్ళాలనేది మీరు ఆ మ్యాప్ పైన చూసుకోవచ్చు. మార్గ మధ్యంలో ఈ లింగాలన్నీ దర్శనం చేసుకుంటూ వెళ్ళాలి మీరు, లేదంటే ఊరికే వెళితే ఏం ఉపయోగం లేదు. అలాగే వెళ్ళేటప్పుడు మీకు సాక్స్లు అయితే అమ్ముతూ ఉంటారు. సో రోడ్డు మీద చిన్న చిన్న రాళ్ళు అనేటివి ఉంటాయి, గుచ్చుకుంటుంటాయి కాబట్టి సాక్స్లు తీసుకొని నడవండి. అలాగే వెళ్ళేటప్పుడు వాయులింగం దాటిన తర్వాత ఇలా మోక్ష మార్గం ద్వారా అందరూ కూడా వెళ్తూ ఉంటారు. ఈ మోక్ష మార్గంలో వెళ్ళాలి ప్రతి ఒక్కరు అనేసి ప్రయత్నం చేస్తూ ఉంటారు. సో మీరు కూడా ట్రై చేయొచ్చు. అలాగే వెళ్ళేటప్పుడు మార్నింగ్ నుంచి నైట్ ఎనిమిదో గంటల వరకు ఫ్రీ భోజనాలు అక్కడక్కడ పెడుతూ ఉంటారండి. ఫ్రీ భోజనాలు అయితే మీకు నడిచే వాళ్ళకి ఫ్రీ భోజనాలు ఉంటాయి. ఎయిట్ ఓ క్లాక్ తర్వాత బంద్ చేస్తారు, ఉండరు. సో మీరు ఎయిట్ ఓ క్లాక్ లోపల అయితే వెళ్తే మీరు మంచిగా ఫుడ్ కూడా మీకు సప్లై అవుతుంది. వాటర్ ఉంటాయి, టాయిలెట్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. సో మీరు మంచిగా దర్శనం చేసుకోవచ్చు. ఇంకొక విషయం ఏంటంటే మీరు గుడి లోపలికి సెల్ ఫోన్ కూడా తీసుకెళ్ళచ్చు, అలో ఉంటుంది. లోపల దర్శనానికి వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళచ్చు.